మార్వాడి యూనివర్సిటీ మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే యూనివర్సిటీ.
ఇప్పుడు మామూలుగా ఒక సాంగ్ మనం మ్యూజిక్ చేశాక మనం మ్యూజిక్ బాగలేకపోయినా యావరేజ్గా ఉన్నా కూడా డైరెక్టర్ పిక్చరైజేషన్ వల్ల, కొరియోగ్రఫీ వల్ల హిట్ అయిన సందర్భాలు చాలా ఉంటాయి. మన మ్యూజిక్ డల్గా ఉంటాయి.
యా కరెక్ట్ అండి.
అలాగే మన సాంగ్స్ చాలా అద్భుతంగా ఉండి చాలా సూపర్ హిట్ అని ప్రేక్షకులు అరుదు పాట ఏ రేంజ్లో ఉంటుందో అనే రేంజ్లో ఊహించుకొని థియేటర్కి వెళ్ళాక వాళ్ళ పిక్చరైజేషన్ డల్ అయిపోయి సగానికి సగం కిల్ అయిన సందర్భాలు కూడా చాలా ఉంటాయి. మీ కెరీర్లో రెండు చూసారా?
అలాగా నేను అలా డిప్రెస్ అయిన సందర్భం మనసు మాట విందని ఒక సినిమా అండి. నవదీప్ హీరో, అప్పుడే కొత్తగా వస్తుంది. వీణాదిత్య గారు అప్పటికే ఎస్టాబ్లిష్డ్ డైరెక్టర్ అండి, నన్ను పెట్టుకున్నారు. ఆ సాంగ్స్ చాలా పెద్ద హిట్ అయినాయండి. నాగార్జున గారికి ఇప్పటికీ చాలా మోస్ట్ ఫేవరెట్. దాంట్లో నేను చెప్తాను, దాంట్లో ఒక పాట సందర్భం వచ్చినప్పుడు వచ్చింది కాబట్టి చెప్తానండి. సినిమా 1 వీక్, హార్డ్లీ 1 వీక్ కూడా ఆడలేదండి ఆ సినిమా.
అవును.
ఆ సినిమా ఆడియో రిలీజ్ అయిన వెంటనే నాకు ఢీ సినిమా చేసే అవకాశం నాకు వచ్చిందండి. యాక్చువల్గా ఢీ నేను వదిలేసుకున్నాను, నేను చేయలేదు.
ఓకే.
అంటే అంత పెద్ద సక్సెస్ అండి ఆడియో, అంటే ఆల్ కైండ్స్ ఆఫ్ సాంగ్స్ ఉంటాయండి. అసలే ఆ సినిమా హిట్ అయి ఉంటే నేను నెక్స్ట్ లెవెల్, అంటే ఇప్పుడు డిఎస్పీ ఎలా ఉన్నారండి ఆ రేంజ్కి వెళ్ళవలసిన ఆల్బమ్ అండి అది, అన్ని రకాల కంటెంట్. బట్ సినిమా సరిగ్గా ఆడినందువల్ల, సినిమాలో పిక్చరేషన్స్ అన్నీ సరిగ్గా కుదరనందువల్ల నేను బాధపడిన క్షణాల్లో అదొకటండి ఆ సినిమా ఒకటి.
ఓకే. ఓకే.
బట్ ప్రతిదానికి కూడా కష్టపడి చేసినట్లకి, ప్రేమించి బాగా చేసినట్లకి ఒక రకమైన రిజల్ట్ ఎక్స్పెక్ట్ చేసినప్పుడు అది రాకపోయినా అది వేరే చోట ఎక్కడో కనెక్ట్ అయ్యి వేరే రకంగా మనకి మంచి జరుగుతూ ఉంటుందండి. ఏది వేస్ట్ అవుదని నా అభిప్రాయం. బట్ ఆ మూమెంట్లో మనకు బాధ కలుగుద్ది, అరే మనం ఎక్స్పెక్ట్ చేసిన రిజల్ట్ రాలేదు కదా అని గబుక్కుని ఏదోటి ఆవేశపరంగా ఆవేశం లోనవుతాం.
అదే.
అలా మనసు మాట మీద ఒకటి నాకు చాలా డిసప్పాయింట్మెంట్ అండి నా కెరీర్లో.
ఓకే.
హోరాహోరీ అని ఒక సినిమా ఒకటి, తేజ, అది చాలా చాలా పెద్ద హిట్ అవుద్ది అనుకుని తేజ కాంబినేషన్ పెద్ద హిట్ అవ్వాలనుకున్నాను.
తేజ గారు.
అత్యంత అద్భుతమైన సాంగ్స్ అండి. దాంట్లో ఎక్కువ బాధపడిన మనసు మాట మీద కన్నా ఎక్కువ బాధపడ్డాను నేను.
అవును.
హోరాహోరీ వన్ డే ఆడింది, సెకండ్ డే చూస్తే చాలా థియేటర్స్లో లేదు. నా కెరీర్లో బిగ్గెస్ట్ డిజాస్టర్.
ఓకే.
ఆ సినిమా కూడా బాగా ఆడుంటే బాగుండు, నా కెరీర్ బాగుండేది అని చెప్పి. బట్ అంత బ్యాడ్ టైం అండి. అక్కడ తేజ తీసాడా లేకపోతే ఇంకొకటి తీసాడా లేకపోతే ఎవరు ఉన్నారో అంత ఇమ్మెటీరియల్ అండి ఆ టైంకి. మనకి ఆ టైంకి ఒకటి రాసి పెట్టుంది, that should happen. అది ఎవరైతే ఏంటి, ఆ తేజ అయితే ఏంటి, మణిరత్నం అయితే ఏంటి, లేకపోతే ఇంకొకళ్ళు అయితే ఏంటి, ఇంకొకళ్ళు అయితే ఏంటి. ఆ టైంలో రాజమౌళి నా దగ్గరికి వచ్చేసి నా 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 నాకు సినిమా ఫ్లాప్ రాసి పెట్టుంటే అదే వద్దండి. It's not about the directors and all, it's about your period, that particular period.
అవును. అవును. అవును.
So అలాగా నేను బాగా అంటే ఏమాత్రం ఎక్స్పెక్ట్ చేయలేదు. నాకు అలాగా ఏం సందేహం లేదు పాట నాకు చాలా ఇష్టం అండి. చాలా సింపుల్గా తీసాడు, అది నా మనసుకు హత్తుకున్న సినిమా, నా ప్రాణం ఆ సినిమా.
ఓకే.
అయితే ఒకటి చాలా బాగా తీసాడండి చందు ఆ పాట.
అవును.
సో పాట బాగా పిక్చరైజ్ చేస్తే కనుక అది just by the song itself అనే కాకుండా పిక్చరేషన్ వల్ల జనాల హృదయాలు ఎక్కువ నాళ్ళు ఉంటుంది అంటానికి అవి కారణం, అవి రీజన్స్ అండి ఆ సినిమాలో ఎగ్జాంపుల్స్.
కానీ మీ పాటలు బాగా ఉండి బాగా పాపులర్ అయ్యి డైరెక్టర్స్కి ఇన్సెక్యూరిటీని తీసుకొచ్చిన సందర్భాలు చాలా ఉన్నాయంట. అంటే ఆ డైరెక్టర్లు నాకంటే ఎక్కువ పేరు వచ్చింది ఈ పాటకి అని చెప్పేసి కూడా మిమ్మల్ని దూరం పెట్టిన సందర్భాలు ఉన్నాయని. నిజమేనా అది? అంటే అది ఎలా జరుగుద్ది? అంటే ఒక పాట హిట్ అవ్వడం ఉన్నది ఒక సినిమాలోని భాగమే కదా, అది డైరెక్టర్కే ప్లస్ అవ్వడం కదా, అలా ఎందుకు దూరం పెడతారు?
అవునండి, అదే అండి, అలా అనుకోరండి కొంతమంది. యా, కొంతమంది ఉన్నారండి డైరెక్టర్స్. నాకు అంటే నేను వర్క్ చేసినా చేయకపోయినా నాకు తెలుసు వాళ్ళకి ఆ ఇన్సెక్యూరిటీ వచ్చేస్తుంది. మొత్తం అంతా వాళ్ళకే రావాలి ఆ పేరు, అది తిన వల్లే, తిన పేరే వినపడాలి. అంటే మిగతా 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 పార్ట్స్, మిగతా music director part, music director, choreographer వాళ్ళంతా సక్సెస్ఫుల్గా అద్భుతంగా చేసినా అదంతా తిందే అని అనిపించుకోవడం కొంతమందికి బాగా ఇష్టం.
అవును, పాట హిట్.
లేదు ఇండిపెండెంట్గా వాళ్ళకు కూడా పేరు వస్తుందంటే వీళ్ళకి ఎందుకో ఒక అసహనం వచ్చేస్తుంది, ఇన్సెక్యూరిటీ వచ్చేస్తుంది, ఎందుకు వస్తుందో తెలియదు. వాళ్ళు అలా చేయించుకోబట్టే కదా వాళ్ళు చేశారు అని అన్న అన్న దాన్ని మర్చిపోతారండి, ఆ ఫ్యాక్ట్ని మర్చిపోయి ఇన్సెక్యూరిటీ గురవుతారు, ఎందుకో తెలియదు. అయ్యి వాళ్ళ తర్వాత దూరం పెట్టేస్తారండి, వాళ్ళు రిపీట్ చేయరు
ఓకే.
అంతే అండి.
Okay.
That's
Okay.
అదొక సైకలాజికల్ ప్రాబ్లం అంతే అండి.
Okay. Okay. మీరు మిమ్మల్ని సినిమాకు మ్యూజిక్ డైరెక్టర్గా పిలిచిన కొంతమంది పెద్ద డైరెక్టర్స్ మీరు ప్లేబ్యాక్ సింగర్గా ఉన్నప్పుడు చాలా ఏడిపించుకున్నారంట, చాలా ఏడిపించుకొని, చాలా తిప్పించుకొని, చాలా ఒక రకమైన టార్చర్ చూపించిన డైరెక్టర్స్ కూడా ఉన్నారని మీకు.
నేను ప్లేబ్యాక్ సింగర్, యా ప్లేబ్యాక్ సింగర్గా నేను చాలా ప్రయత్నించానండి అవుదామని. That was an very very depressive and unsuccessful chapter in my life. Playback trials రకరకాలు ఉన్నాయండి, ఎక్కువ చాప్టర్ అదే లైఫ్లో. దాంట్లో ఒక director very long back in 2001 ఇంకా ప్రయత్నిస్తాను హైదరాబాద్లోనే, రోజు చాకరీ ఆల్మోస్ట్ పనుల్లాగా ఇంటికి వెళ్ళడం, బైక్ మీద కేబీఆర్ పార్క్ తీసుకెళ్ళడం, తను జాగింగ్ అంతా అయిపోయిన తర్వాత మళ్ళీ బైక్, నేను బేగంపేటలో ఒక పేయింగ్ గెస్ట్గా ఉండేవాడిని అండి. నెలకి 2200 నేను కట్టుకోవాలి.
Okay.
ఫుడ్ మధ్యాహ్నం ఫుడ్ వాళ్ళే పెట్టేవారు.
ఓకే.
చికోటి గార్డెన్స్ బేగంపేటలో అక్కడ ఉండేవాడిని అండి. అక్కడ నుంచి బైక్ వేసి, నాకు సివియర్ స్పాండిలైటిస్ ఇప్పుడు కూడా, ఆ Spondylitis తోటి చెరులో పొద్దున్నే వెళ్ళి అక్కడికి మాదాపూర్ వెళ్ళి, మాదాపూర్ నుంచి కేబీఆర్ పార్క్ అక్కడికి వెళ్ళి మళ్ళీ అక్కడికి వెళ్ళి స్నానం చేసి మళ్ళీ అక్కడికి వచ్చి తన స్క్రిప్ట్ వర్క్ మీద రకరకాల చర్చిలోనూ ఉంటూ మధ్యలో తనకు బిర్యానీ ప్యాకెట్లు,
Okay. Okay. ఏంటి ఇదంతా పాట కోసమా?
పాట ఆ పర్టికులర్ సినిమాలో పాట ఛాన్స్ ఇస్తా అన్నారండి.
జస్ట్ పాట కోసం ఇవన్నీ
సో ఆ భాగంగా నేను భక్తిగా చెప్పిన పనులన్నీ చేయడం. ఓ రోజు హై ఫీవర్ నాకు, కళ్యాణ్ ఎక్కడ ఉన్నా అంటే సార్ ఇక్కడ ఫీవర్ అనే విషయం చెప్పలేదండి. ఓకే నేను కూకట్పల్లిలో గుమగుమలు అని ఒకటి ఉంది, అక్కడ బిర్యానీ ఆర్డర్ చేశాను, తీసుకొచ్చి. సో అక్కడ నుంచి ఆ గుమగుమలు ఎక్కడ ఉందో ఆ కూకట్పల్లి వెళ్ళి గుమగుమల దగ్గరికి వెళ్ళి పట్టుకుని పలానా వాళ్ళు ఆర్డర్ చేశారంట కదండి, ఆ ప్యాకెట్ తీసుకెళ్ళి అక్కడికి ఇచ్చి మళ్ళీ ఇంటికి రావడం. సో ఇదంతా ఆ చేసినవన్నీ కూడా చాలా ఆనెస్ట్గా చేశానండి. ఇప్పుడు నాకు చిరాగ్గా ఉంది. ఫైనల్గా అంతా చేసి ఎండ్ ఆఫ్ the day ఫైనల్గా వెయిట్ చేసి వెయిట్ చేసి 6 నెలల తర్వాత నాకు అర్థమైంది ఏంటంటే ఆ సినిమాలో నాకు పార్ట్ ఛాన్స్ ఇవ్వలేదు.
ఏమంటారు అడిగితే?
మ్యూజిక్ డైరెక్టర్ కుదరలేదు, మ్యూజిక్ డైరెక్టర్ వద్దన్నారు, మ్యూజిక్ డైరెక్టర్ ఆ చాయిస్ కాదన్నారు, పనివ్వలేదు నా రికమెండేషను అని ఒక చిన్న మాటతో అయిపోయింది. బాధపడ్డానండి, ఏడ్చాను. That was the last I believe. అది అన్నయ్య వాళ్ళు తిట్టారు తర్వాత, ఏంటి ట్రయల్స్ ఏంటి పనులని. రాజమౌళి అన్నయ్య నన్ను తిట్టడం ఇంకా గుర్తుంది నాకు. అదే సొంతంగా పైకి వెళ్ళాలని తపన ఇవన్నీనండి, ఎక్కడా ఆధారపడకుండా.
అప్పటికి వీళ్ళంతా సక్సెస్లో ఉన్నారా? రాజమౌళి గారు
ఆల్మోస్ట్ అన్నయ్య సక్సెస్ఫుల్ అండి ఇప్పుడు.
అంటే ఇవన్నీ అంటే రాజమౌళి గారి ఫ్యామిలీ అని తెలిసి కూడా ఇలా చేశాడు ఆయన.
ఎక్కువ అది ఉంటుందండి. ఇప్పుడు ఎవరికైనా ఇప్పుడు అన్నయ్య మీద కానీ, అన్నయ్య మీద తెలియని ద్వేషం ఉన్నా, లేకపోతే గ్రడ్జెస్ ఉన్నా, రాజమౌళి సక్సెస్ఫుల్ కెరీర్ ఇది ఉన్నా, ఆ నెక్స్ట్ దాని మీద తెలియకుండా వాళ్ళని ఏమన్నోళ్ళు ఆ తోటోళ్ళు నెక్స్ట్ ఫ్యామిలీ వాళ్ళు ఎవరినో ఒకరు దొరికినప్పుడు, బక్రాగా దొరికినప్పుడు వాళ్ళని ఏదో ఒకటి అంటం జరుగుతూ ఉంటుందండి, న్యాచురల్ అది.
ఓకే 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 ఓకే.
సో అలా నన్ను అదొక రకమైన. సో ఆ తర్వాత నేను ప్లేబ్యాక్ సింగర్గా నేను ఎప్పుడు ట్రై చేయలేదండి. That was the last attempt. ఇంకా అది ఇంకా ఫైనల్గా ఫిక్స్ అయిపోయినాను నేను, అది ఇంకా ట్రై చేయకూడదని.
ఇప్పుడు సింగర్ అన్నది డైరెక్టర్కి సంబంధించిన విషయమా, మ్యూజిక్ డైరెక్టర్కి సంబంధించిన విషయమా?
రెండునండి. మ్యూజిక్ డైరెక్టర్ కావాలనుకుంటే చేయించండి, డైరెక్టర్ పట్టుబడితే కూడా చేయడం జరుగుతుందండి.
ఇప్పుడు ఏదైతే అన్నారో ఆ టాప్ డైరెక్టర్ అప్పటికి టాప్ డైరెక్టరా upcoming?
no, not top అండి, that was his second film.
Okay okay okay. Rajamouli గారి కానీ కీరవాణి గారి మీద కానీ వాళ్ళ మీద కసి చూపించలేక మీ మీద చూపిస్తారని ఇంతకుముందు అన్నారు ఒక మాట. వేరే వేరే డైరెక్టర్స్ కావచ్చు, ఇంకెవరన్నా ఛాన్స్ ఉంది అని.
ఛాన్స్ ఉందని నా ఉద్దేశం. యా అవును,
అలా కూడా ఒక డైరెక్టర్ మిమ్మల్ని రాజమౌళి గారి గురించి ఒక చులకనగా మాట్లాడిన సందర్భం కూడా ఉందని.
అవునండి, ఉంది ఉంది. నేను వర్క్ చేసిన డైరెక్టర్ అండి, పేరు చెప్పను.
ఓకే.
మాట్లాడితే అంటే అదే అండి, రాజమౌళి అదే సేమ్ స్టోరీ తీస్తూ ఉంటాడు అని, దీంట్లో ఆ పాయింట్ ఉంది, దీంట్లో కూడా అదే సేమ్ పాయింట్ ఉంది, ఆ సినిమాలోనూ అదే పాయింట్ ఉందని రకరకాలుగా ఇంకా మారడా అంతేనాను అని చెప్పి నా దగ్గర అన్న సందర్భాలు చాలా 10 సార్లు అన్నా ఉండి ఉంటాయండి నేను వర్క్ చేస్తున్న టైంలో.
ఓకే.
జస్ట్ అదేంటంటే అదండి, అక్కడ తీర్చుకోలేక మన దగ్గర అంటాం. నేను మ్యూజిక్ డైరెక్టర్ని, నేనేం అనలేను నా డైరెక్టర్ని. నువ్వు మామూలుగా అయితే వేరే భాషలో అయితే కరెక్ట్గా నువ్వేం పీకేమనాలి మామూలుగా, పోనీ అదే సబ్జెక్ట్ తీసి నువ్వు ఆ స్టార్డమ్ కొట్టేచ్చుగా, అంతే సక్సెస్ ఇవ్వచ్చుగా
అవును.
అని అనాలని ఉంటుంది నోటి దాకా. కానీ నేను అక్కడ మ్యూజిక్ డైరెక్టర్ నేను అనలేను. సో నేను అనలేనని వాళ్ళకి తెలుసు కాబట్టి నా దగ్గర రేస్ చేస్తూ ఉంటారండి. So అన్నయ్యనో రాజమౌళి అలాగా అనేసి ఒక సునకానందం,
okay. Okay. ఓకే. ఓకే.
ఒక ఆత్మతృప్తి, వాళ్ళు సాధించలేరు కాబట్టి ఒక తెలియని ఒక గ్రడ్జ్ పెట్టుకుంటారండి వాళ్ళ మీద. సో సక్సెస్ హ్యాజ్ ఇట్స్ అలా చెప్తున్నారంటేనే అవతల వాళ్ళు చాలా సక్సెస్ఫుల్గా ఉన్నారని అర్థం అండి, అంతే.
అవును కదా. ఓకే. ఓకే. అంటే మీరు రాజమౌళి గారి, కీరవాణి గారి ఇలాంటి ఫ్యామిలీస్లో పుట్టడం మీరు దురదృష్టంగా భావిస్తున్నానని మీరు మనసులో అనుకున్న సందర్భాలు కూడా చాలా ఉన్నాయంట. అవునా? నిజమా కాదా అది?
అలా రాజమౌళి వాళ్ళిద్దరి కుటుంబం అన్నది చాలా పెద్దదండి. వాళ్ళిద్దరే కుటుంబం అంటే వాళ్ళిద్దరే కాదు కదండి, వాళ్ళు సక్సెస్ఫుల్గా ఉన్నారు కాబట్టి వాళ్ళ పేర్లు ఎక్కువ వస్తూ ఉంటాయండి బయటికి.
కుటుంబం అదే, అంటే అదే వాళ్ళ సక్సెస్ వాళ్ళ పేర్లు వచ్చాయి. ఆ కుటుంబంలో పుట్టడం దురదృష్టం
అలా ఏం కాదండి, దురదృష్టం ఇన్ the sense
కాదా? అలా అనుకోలేదా ఎప్పుడు?
ఎగ్జాక్ట్లీ అలా అని కాదండి. అంటే family is not only about career and అంటే మ్యూజిక్ అనేది కాదు కదండి. రకరకాల మనం చిన్నప్పటి నుంచి ఇప్పుడు దాకా చెక్ చేసుకుంటే మనం ఎలా బతికాం, ఎలా చూడబడ్డాం, లేకపోతే ఏంటి డిస్క్రిమినేషన్ ఫ్యాక్టర్స్ ఏంటి, లేకపోతే వాటెవర్ మనం ఎవరికి ఏం జరిగింది అన్నది రకరకాల ఫ్యాక్టర్స్ మనకి మైండ్లో మెదులుతూ ఉంటాయండి. నా జీవితంలో అని కాదండి, ఎవరికైనా మీ లైఫ్లో, అందరి జీవితాల్లో, ముఖ్యంగా హ్యూజ్ ఫ్యామిలీస్లో, అంటే జాయింట్ ఫ్యామిలీస్లో ఎక్కువ.
అవును. అవును.
So it's not about how big is your family. ఎంత నువ్వు హాయిగా నువ్వు సంతోషంగా బతికావు, ఎంత సంతోషంగా పైకి వచ్చావు, లేకపోతే అన్నీ సంతోషంగా ఏం జరిగినాయి అన్నది చాలా ఇంపార్టెంట్ అండి. అది చిన్న ఫ్యామిలీ పెద్ద ఫ్యామిలీ అని ఏం కాదు. నా వరకు అయితే నేను నా లైఫ్లో నేను ఇక్కడ పుట్టినందువల్ల ఏంటి అన్నది సో అవన్నీ ఏది మన చేతిలో ఉండవండి. అనుకోవడానికి అనుకోపోవడానికి ఇవన్నీ హైపోథెటికల్గా ఉంటాయి ఏం మాట్లాడినా సరే. It happened that I was born in this family, family పెద్దది. బట్ నేను నెక్స్ట్ అంటే నేను ఇందాక కూడా చెప్పాను కదండి, వచ్చి జన్మ అంటూ ఉంటే కనుక నేను నా ఫ్యామిలీగా నేను భావించేది అంటే ఫ్యామిలీ అనగానే ఎవరి ఫ్యామిలీ ఎవరి ప్రయారిటీస్ వాళ్ళకుంటాయండి. Life is all about priorities. మీకు ఇమీడియట్గా ఈ కార్నర్ చేస్తామనుకోండి, మీ మైండ్లో ఇప్పుడు ఏమంటే సరదాగా ఒక లేజర్గా ఒక మీకు నచ్చిన వాళ్ళు ఒక 10 మంది పేరు చెప్పు అని అన్నాను అనుకోండి, టిఎన్ఆర్ గారు అన్నాం, అమలాపురంలో ఒకటి ఉన్నాడండి, లేకపోతే అక్కడ ఉన్నాడు. తర్వాత మా అమ్మగారు చాలా ఇష్టం, మా అన్నయ్య చాలా ఇష్టం. తర్వాత నిన్న ఎవడో టీ అందించిన ఆడి మీద జాలేసింది ఆడు. అంత లేదండి, మీకు ఇద్దరే చెప్పాలనుకోండి, వీళ్ళంతా అమలాపురం వాడు బ్యాచ్, టీ అందించినోడు, వీళ్ళంతా ఫిల్టర్ అయిపోతారు. ఇద్దరిలో మీ అమ్మగారు లేకపోతే మీ భార్య లేకపోతే ఎవరో మీరు ఒక్కళ్ళే అన్నారు అనుకోండి, మీ భార్య రావచ్చు, మీ కొడుకు రావచ్చు, మీ అమ్మగారు రావచ్చు, అంతే తప్ప ఆ ప్రయారిటీస్ షార్టన్ చేసేసరికి ఒక్కళ్ళే తగులుతూ ఉంటారండి.
అవును.
అలానంత మాత్రాన మీకు మీ కొడుకు అంటే ఇష్టం లేదనో లేకపోతే మీ ఫ్యామిలీ మెంబర్స్ అంటే మీకు ఇష్టం లేదనో కాదు కదండి. బట్ గివెన్ ఎ ఛాన్స్, ఒక్కళ్ళే ఉంటారు మీ లైఫ్లో అంటే ఎవరైతే ఉన్నారో వాళ్ళే నిజమైన బాండ్, నిజమైన ప్రేమ పంచుకునే వ్యక్తి అని మనం చెప్పచ్చండి. అలాగే నాకు వచ్చి జన్మ అంటూ మళ్ళీ ఉంటే కనుక నాకు ఉమా నా భార్యగా రావాలి, నా కొడుకు మయూర్ మళ్ళీ మయూర్గానే రావాలి, నేను కొంత మారి అని మాత్రం కోరుకుంటూ ఉంటాను.
ఓకే.
This my family. Family అనగానే నాకు ఇమీడియట్గా గుర్తొచ్చేది ఉమా మయూర్ అండి. ఇంతమించి నా బార్డర్స్ దాటమని నేను అనుకుంటున్నాను. నా పరిధి దాటదు, నా పరిధిలోకి ఎవరు రారు.
అంటే ఓకే, అంటే ఈ రాజమౌళి గారి ట్యాగ్, కీరవాణి గారి ట్యాగ్ అన్నది మీకు ఏమైనా ప్లస్ అయిందా మైనస్ అయిందా?
రెండు అండి. ఏ మామూలు ఫూల్లా మాట్లాడాలి అంటే ప్లస్ మైనస్ల గురించి మాట్లాడుకోవాలండి. కొంచెం ఎలాబరేట్గా ఏరియల్ పాయింట్ ఆఫ్ వ్యూ నుంచి ఆలోచించుకుంటే what should happen to you will happen అండి, irrespective of people around you. నువ్వు ఏ ఫ్యామిలీలో పుట్టావు, నీ వెనకాల ఎటువంటి వాళ్ళు ఉన్నారని దాంతో సంబంధం లేకుండా నీకంటూ ఏదో ప్రాప్తం ఉంటుందిగా, ఆ ప్రాప్తం ప్రకారం మంచి చెడు జరుగుతూ ఉంటాయండి లైఫ్లో. ఇది దానికి మీ ఎదుగుదలకి మీ లేకపోతే మీ డౌన్ఫాల్కి ఇంకో వ్యక్తికి ఆపాదించడం అన్నది తప్పండి ఎప్పుడు కూడా.
ఓకే.
నాకు వచ్చిన క్రెడిట్, నాకు వచ్చిన సినిమాలు అన్నీ నావి. నేను ఎదుర్కొన్న what ever humiliations, what ever కష్టం నష్టం ఏదంతా కూడా అది నా స్వయం కృతాపరాధం. సో అది నా ఫేట్ని బట్టే జరుగుతుందని అనుకుంటాను తప్ప వాళ్ళు ఏ రకంగానూ బాధ్యులు కాదండి నా జీవితంలో.
అలాంటప్పుడు సినిమా ఫెయిల్యూర్ కూడా మీరు బాధపడకూడదుగా, అది మీ ఫేట్.
బాధపడకూడదండి. బట్ సెయింట్ని కాదు కదండి నేను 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 మహాయోగిని అని ఎప్పుడైనా చెప్పుకుంటే అలా అనాలండి. నేను మెటీరియలిస్టిక్ లైఫ్లో బతుకుతాను, మామూలు మనిషి కూడా అవకరాలు లక్షణాలు అన్నీ ఉంటాయండి నాలో కూడా. <clears throat> సినిమా పోతే బాధపడతాం కదండి, ఎందుకంటే ప్రేమిస్తాం ఆ సినిమాని, <clears throat> hit అవ్వాలని కోరుకుంటాం కదండి. పోయినప్పుడు బాధపడతానండి నేను, బాధపడను దాన్ని అలా వదిలేస్తానని అంటాం అబద్ధం. హిట్ అయినప్పుడు సంతోషం ఉంటుంది, పోయినప్పుడు బాధ ఉంటుందండి, గ్యారంటీగా బాధ ఉంటుంది.
ఓకే. ఢీ సినిమా అన్నది మీకు యాక్చువల్గా మీ సినిమా అంట కదా, మీ దాకా వచ్చి పోయింది ఎందుకు?
<clears throat> చాలా దారుణమైన క్వశ్చన్ అండి, నేను చెప్పనిది.
అంతేనా?
<laughs> ఇది మీకు ఆల్రెడీ ఆఫ్ స్క్రీన్ నేను మీకు చెప్పానా చెప్పలేదండి?
నన్ను తెలియదు, చెప్పండి.
అదే మనసు మాట ఏందో సూపర్ డూపర్ హిట్ అయిందంటే ఆల్బమ్ హిట్ అయిన వెంటనే సినిమాతో సంబంధం లేకుండా వచ్చిన ఆఫర్ అండి నాకు అది.
ఓకే.
కొంచెం జరిగిన ఇష్యూని మార్చి చెప్తానండి, కొంత హాఫ్ ట్రూత్, మళ్ళీ ఇది కూడా హాఫ్ ట్రూతే.
ఓకే.
సో నేను ఆ రోజు ప్రసాద్ ల్యాబ్లో ఉన్నాను నేను, మన ప్రసాద్ స్టూడియోస్ ఉంది కదా హైదరాబాద్. ఎర్లీ మార్నింగ్ నా పక్కన నా డైరెక్టర్ ఉప్పలపాటి నారాయణరావు గారు కూడా ఉన్నారండి. ఆ రోజు ఏదో జరుగుతుంది ఆయన రిలేటెడ్ వర్క్ ఏదో మర్చిపోయినాను.
ఓకే.
ఉండగా నాకేదో లోకల్ కాల్ నుంచి ఫోన్స్, అసలు లోకల్ కాల్ అంటే జనరల్గా ఎత్తాం కదండి, 040 ఏదో వస్తుంది, ఇన్నిసార్లు వచ్చినాయి ఏంటంటే రిటర్న్ కాల్ ఇస్తే అది mohan babu గారి ఆఫీస్.
ఓకే.
mohan babu గారి ఆఫీస్ నుంచి ఆయన మేనేజర్ ఫోన్ చేసి ఇలా kalyani malik గారు అంటే అవునండి ఏంటంటే అంటే ఇలా ఒక సినిమా అనుకుంటున్నామండి, ఢీ అనే సినిమా, మన మంచు విష్ణుబాబు గారు హీరో అండి, మిమ్మల్ని మ్యూజిక్కి అడగమన్నారండి అంటే ఓ చాలా thanks అండి, సంతోషం వస్తుంది కదండి కొత్త సినిమా వచ్చిందంటే.
విష్ణు.
ఎవరండి డైరెక్టర్ అని అన్నాను. పలానా పలానా అని చెప్పారండి. చెప్పగానే లేదండి ఆయనకి నాకు అంత గతంలో కొంత సరిగ్గా వర్కౌట్ అవ్వలేదు, కొంచెం మనస్పర్ధలు ఉన్నాయి, సో ఈ సినిమా నేను చేస్తే సవ్యంగా ఉంటుందని సవ్యంగా ఉండదని నేను అనుకుంటున్నాను, నా వల్ల ఏమన్నా మళ్ళీ దానికి ఏమన్నా ట్రబుల్ రావచ్చు, ఏ రకంగానే ట్రబుల్ రావచ్చండి, సో డిలే అవ్వచ్చు ప్రాజెక్టు, సో ఈ సినిమా నేను చేయలేనండి, బట్ నన్ను అప్రోచ్ అయినందుకు చాలా thanks అండి mohan babu గారికి, అదే హూఎవర్ ఆ థాట్ ఎవరికైతే వచ్చిందో వాళ్ళకి నా స్పెషల్ thanks చెప్పండి సార్ అని చెప్పి ఫోన్ పెట్టాను.
ఎవరు ఫోన్ చేసింది?
సో మేనేజర్ ఫోన్ చేశాను.
ఎవరు? మేనేజరా?
సో ఆ రకంగా ఆ సినిమాని నేను వదులుకోవడం
సో అది అక్కడి వరకు వెళ్ళలేదు ఇంకా mohan babu గారి దాకా, శ్రీను వైట్ల గారి దాకా వెళ్ళలేదు.
వెళ్ళలేదు. అంటే ఆయన డైరెక్టర్ అని చెప్పారండి శ్రీను వైట్ల గారు. సో mohan babu గారు ఆఫీస్ నుంచి వాళ్ళకి తెలియకుండా మేనేజర్ చేయడు కదండి, వాళ్ళు అనుకునే కదండి నాకు చేయమని ఉండుంటారు.
కానీ కొన్ని విషయాలు ఎలా జరుగుతాయంటే, ఇప్పుడు మీరు మేనేజర్ సపోజ్ ఎవరో వాళ్ళు ఎవరో మనకు తెలియదు, కానీ ఎవరో మీడియేటర్ ఎవరైనా పర్లేదు, మీరు ఇక్కడ చెప్పింది అక్కడ రాంగ్గా ప్రొజెక్ట్ అవ్వచ్చు, లేదా వాళ్ళకి అర్థం చేసుకునేది ఇంకొక రకంగా అర్థం చేసుకోవచ్చు. మీరే వెళ్ళి డైరెక్ట్గా mohan babu గారిని కలిసి ఇదండి సంగతి అని చెప్పడం అన్నది నిజంగా కరెక్ట్ పద్ధతి కదా. ఇప్పుడు సినిమా ఇండస్ట్రీలో రకరకాల ఊహాగానాలు వస్తుంటాయి కాబట్టి కదా. ఇప్పుడు mohan babu గారు లాంటి ఆయన ఈయన చెప్పింది ఒకటి, ఆయన అర్థం చేసుకుంది ఒకటి కూడా అవ్వచ్చు.
అయి ఉండొచ్చండి. నేను అంటే ఇప్పుడు వరకు ఈ క్షణం వరకు నేను అలా ఆలోచించలేదండి.
పొగరని కూడా అనుకోవచ్చు.
ఈ క్షణం వరకు నాకు ఆ థాట్ రాలేదు. మీరు అంటే మీరు రేస్ చేస్తాను కానీ నేను డైరెక్ట్గా ఆయన అన్నాడు కాబట్టి ఆ మేనేజర్కి నేను నా మనసులో భావం కరెక్ట్గా చెప్పానండి. అది ఎలాగా డైరెక్టర్
ఇప్పుడు రకరకాలుగా ఉంటారు వాళ్ళు. అంటే మేనేజర్ ఎవరు నువ్వు జనరల్గా అంటున్నాను, ఆ వ్యక్తి ఎవరైనా కూడా ఇంకో రకంగా చెప్పొచ్చు, కావాలని చెప్పొచ్చు,
నాకు గుర్తు కావాలని చెప్పొచ్చు, లేకపోతే నేను చెప్పింది కరెక్ట్గా కన్వే కూడా వాళ్ళకి అర్థమైన రీతిలో చెప్పి ఉండొచ్చు, అది మిస్కాల్కులేషన్ మిస్ ఇంటర్ప్రిటేషన్ అయి ఉండొచ్చండి.
చేయకుండకపోవచ్చు.
ఆ థాట్ నాకు రాలేదు ఇప్పటి వరకు. సో నా గురించి mohan babu గారు ఏమన్నా అనుకున్నారా, లేకపోతే విష్ణు ఏమన్నా అనుకున్నారా, లేకపోతే శ్రీను వైట్ల గారు ఏమన్నా నా గురించి అనుకున్నారా లేదా అన్నది నాకు ఐడియా ఇప్పుడు దాకా నాకు రాలేదండి. నేను చాలా ఆనెస్ట్గా హంబుల్గా చెప్పాను.
అది అనే అనుకున్నాను తప్ప అది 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 ఎగ్జాక్ట్గా అది ఏ రకంగా రీచ్ అయిందన్నది ఇప్పుడు నాకు డౌట్ వస్తుందండి. సో it మీరు అన్నట్టు అది రాంగ్గా కూడా ట్రాన్స్లేట్ అయి ఉండొచ్చేమో కూడా, ఎందుకంటే తర్వాత వాళ్ళతో నాకు ఎప్పుడు ఆ కాంబినేషన్స్ ఎప్పుడు లేదండి, ఎప్పుడు తారసపడలేదండి, ఎప్పుడు లేదండి, ఎప్పుడు జరగలేదు.
అదే ఎప్పుడైనా కలిసారా mohan babu గారు మీకు ఎదురెదురు విష్ణు కూడా? ఓకే. అది ఎన్నో సినిమా మీకు డి ఆఫర్?
మూడో సినిమా అవుతుంది. అంటే మనసు మాట వినదు రిలీజ్ అయిందండి ఆడియో, మనసు మాట వినదు రెండో సినిమా అయితే తర్వాత. సో అవి ఒప్పుకుని ఉంటే అది మూడోది అయి ఉండేది. సో మూడో సినిమా కింద లెక్క
అదే పరిస్థితి ఇప్పుడు వచ్చి ఉంటే మీరు అదే మాట అనే ఉండేవారా సపోజ్?
అన్నండి, అనను.
ఎందుకు తేడా అప్పటికి ఇప్పటికి తేడా?
అప్పుడు ఇప్పటికి చాలా మార్పు అండి. మా జీవితం అదే కదండి. చిన్నప్పుడు ఆ వేడి వేడి రక్తం ఉంటుంది, అగ్రెసివ్నెస్ ఎక్కువ ఉంటుందండి, మొట్టకాయలు బాగా పండి డక్కా ముక్కలు తినేసిన జీవితం కదండి.
అదే
సో అప్పుడు వెరిగా ఫేమ్కి చాలా ఇంపార్టెన్స్ ఇచ్చేవాడు డబ్బు కన్నా.
అదే
ఇప్పుడు డబ్బు వాల్యూ బాగా తెలుస్తుందండి నాకు, డబ్బు చాలా ఇంపార్టెంట్ లైఫ్లో బతకడానికి అని అర్థమైంది కాబట్టి నేను కొన్ని నోరు మూసుకుని చేస్తానండి.
అదే.